Hello, hi to all. 108 మంది సుహాసినీలతో బెజవాడ కనకదుర్గమ్మకు పొంగలి నివేదన. శ్రీ శైవక్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్, శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు, హిందూ ధర్మ పరిరక్షకులు పరమపూజ శ్రీ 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 శివస్వామీజీ వారి మంగళాశాసనములతో ఈ పూజ అయితే జరుగుతుందండి. ఇక్కడ శ్రీమతి లలితారాణి గారు, శ్రీమతి గ్రంథి ధనలక్ష్మి గారు మరియు ఇక్కడ శ్రీ శైవక్షేత్ర వనితా శక్తి ఆంధ్రప్రదేశ్ స్టేట్, శ్రీ శైవక్షేత్ర వనితా శక్తి కృష్ణా డిస్టిక్ వీర అందరి ఆధ్వర్యంలోనూ ఇక్కడ సుహాసిని పూజ అయితే బెజవాడ కనకదుర్గమ్మకు పొంగలి నివేదన కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు. చాలా బాగా జరిగిందండి. అసలు మీకైతే వీడియో అయితే ఫుల్గా వస్తుంది, క్లియర్గా చూడండి. చాలా చాలా బాగా జరిగింది. అందరూ అక్కడ పూజ చేయటం కానీ, అక్కడ పొంగలి చేయటం కానీ కట్టెల పొయ్యి మీద వీళ్ళందరి ఆధ్వర్యంలో మేమైతే కనుక సుహాసినిల పూజ అయితే చాలా బాగా జరిగింది. బెజవాడ కనకదుర్గమ్మకి పొంగలి నివేదన అయితే చేశాము. పొంగలి అవ్వంగానే అక్కడ చాలామందికి పలహారం అంటే టిఫిన్ అయితే కనుక అరేంజ్మెంట్స్ అయితే జరిగినాయి. అరేంజ్మెంట్స్ టిఫిన్ అనేది కంప్లీట్ అయ్యాక ఊరేగింపుగా అందరినీ తీసుకొని కొంచెం దూరం అయితే నడిచాము. ఆ తర్వాత అమ్మవారి గుడికి ఆలయానికైతే కనుక వెళ్ళాము. అక్కడ పొంగలి నివేదన చేసి కనకదుర్గమ్మ వారి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంత మంచి అవకాశంలో నేను కూడా పాల్గొన్నందుకు చాలా బాగా జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి. చాలా బాగా జరిగింది.